Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఏమండి, ఇక్కడ మా ఇంటి దగ్గర slap వేస్తున్నారండి. slap వేస్తుంటే చూశాను. నేను ఎప్పుడూ slap చూడలేదండి. ఇదే ఎలా వేస్తారు స్లాబ్ ఏంటంటే, పొద్దున్నే వచ్చారండి వీళ్ళు. 7 గంటలకు ఆ టైం వచ్చారు. 7 గంటలకు వచ్చారు, స్టార్ట్ చేసేసారు. ఆ ఫస్ట్ టైం ఆ ఇసుకంతా జల్లిచ్చారు. తర్వాత ఈ మిషన్ లాంటివి పెడుతున్నారు చూడండి. అది పెట్టడం నేను ఎప్పుడూ చూడలేదండి. ఇది వరకు అందరూ స్టెప్ బై స్టెప్ బై నించొని ఇటుకరాళ్ళు ఇసిరేసుకోవటం, బొచ్చెలతోటి ఈ కంకర ఇసుక ఇదంతా మోసుకెళ్లడం ఒకప్పుడు మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం అండి. ఇప్పుడు ఇది టెక్నాలజీ మారిపోయింది. ఒక మిషన్ లాంటిది పెట్టేశారు, టకటకా వచ్చేస్తున్నారు. ఇది చాలా ఎలాగైనా టెక్నాలజీ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటది కదండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దానికి slap పోస్తున్నారు అనమాట. అదంతా చూస్తే నాకు చాలా ఇదిగా అనిపించిందండి. ఇంత ఎండలో కూడా బాగా చేస్తున్నారండి వాళ్ళు పని. పొద్దున్నే వచ్చారు, 12 గంటలకల్లా క్లోజ్ చేసేసారండి. చాలా త్వరగా క్లోజ్ చేసేసుకుని 1 గంటకల్లా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారండి. ఇంత ఎండలో, 45 డిగ్రీస్ ఎండ కాస్తుంది, ఇంత ఎండలో వచ్చారు. అదిగోండి అక్కడ కూర్చొని ఇసుకంతా అయిపోయాక ఇక్కడ కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నారు. వీళ్ళు ఎంత ఇస్తారు ఏంటమ్మా అని అడిగాను. భార్య భర్త ఇద్దరు వస్తే 3000 ఇస్తారంటండి. ఇద్దరికి కలిపి 3000 ఇస్తారంట. ఎవరు గొప్ప, భార్య గొప్ప భర్త గొప్ప అండి? ఇద్దరూ సమానమే అండి. ఒక కారుకి ముందు రెండు గాన్లు భార్యాభర్త అయితే వెనక రెండు వీల్స్ వచ్చి పిల్లలండి. మనం ముందుకు నడిపితేనే నడుస్తుంది. ఇప్పుడు భర్త చేతిలో స్టీరింగ్ ఉంటుంది, భార్య డైరెక్షన్ ఇవ్వాలి. అలాగైతేనే జీవితం ముందుకు వెళ్తుందండి. ఇప్పుడు ప్రతిదీ కుటుంబంలో భర్తే నిర్ణయం తీసుకోకూడదండి. ఏ విషయమైనా భార్యకి ఒక్క మాట చెప్పి మీరు నిర్ణయం తీసుకున్నారనుకో, ఫస్ట్లో అది గొడవ అవ్వచ్చు, తర్వాత కానీ నాకు విలువ ఇచ్చాడే నా భర్త అని చాలా అమ్మాయి చాలా నమ్మకం పెట్టుకుంటుందండి మీ మీద, తెలుసా? అదే మీకు సొంత నిర్ణయం మీరే తీసేసుకున్నారనుకో అమ్మాయికి చెప్పకుండా, అమ్మాయి చాలా బాధపడుతుంది. భార్య అయినా అంతే, ఏ విషయమైనా భర్తకి చెప్పే నిర్ణయం తీసుకోవాలండి. అప్పుడే మన మధ్య ఆ బాండింగ్ పెరుగుతుందనమాట, తెలుసా? భార్యాభర్త బాండింగ్ పెరగాలంటే మనం మాట్లాడుకోవాలండి. రోజు కనీసం ఒక గంట అయినా మాట్లాడుకోవాలి. అంతే, మన ఇంట్లో ఉన్న బాధలు ఇద్దరం పంచుకోవాలి. ఆయనేమో ఆయన ఆఫీస్లో చెప్తారు, మనమేమో మన ఇంట్లో పిల్లల గురించి చెప్పడం. కనీసం ఒక గంట ఎప్పుడైనా మాట్లాడుకుంటేనే బంధం గట్టిగా ఉంటుందండి. ఎంత గట్టి బంధమైనా కొన్ని రోజులు మాట్లాడుకోకుండా ఉంటే ఇంకా అది ఇంకంతే అయిపోయిద్దండి, బుడిపోయిద్ది. ఇప్పుడు కానీ చౌకి ఒక రంధ్రానికి మనం చెవి పెట్టకుండా ఉంటే రంధ్రం బూడిపోయిద్ది చూడండి, అలాగే బూడిపోయిద్దండి, అలాగే దూరం అయిపోయిద్ది. ఎంత మంచి బంధమైనా దూరం అయిపోతుంది. ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉండాలి, బాధలు చెప్పుకుంటూ ఉండాలి, ఒకరు షేర్ చేసుకోవాలి. అలాగే భర్తలు కూడా భార్య మాటలకు విలువ ఇవ్వాలండి. ఆమెకేం తెలుసు, ఇంట్లో ఉండిద్ది, ఏం తెలీదు అనకూడదు. ఆవిడకి తెలిసిన దానిలో ఎంతో కొంత ఆమె మీకు చెప్పగలుగుతుంది. దాన్ని ఇష్టమైతేనే స్వీకరించండి, ఇష్టం లేకపోతే విని ఊరుకోండి. అంతేగాని నీకేం తెలీదు ఊరుకో, నోరు మూసుకో అట్లా అనకూడదండి. ఆవిడకి కూడా విలువ ఇవ్వండి. భార్యకి ఎప్పుడైతే విలువిస్తారో అప్పుడు మీరు విలువ ఇవ్వడం వల్ల మీ బిడ్డలు కూడా ఆవిడకి విలువిస్తారు.
అప్పుడు ఆమెకి గౌరవం ఉంటదన్నమాట సమాజంలో కానీ కుటుంబంలో కానీ. మీరే విలువ ఇవ్వకపోతే ఇంకా పక్కన వాళ్ళు ఎవరిస్తారు? మీరు చులకనగా చూసారనుకోండి, ఇక ఇంక ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ చులకనగానే చూస్తారు. అదే మీరు గౌరవించారనుకో, ఓ వాళ్ళ ఆవిడని వాడు గౌరవిస్తున్నాడు, మనం కూడా వాళ్ళ ఆవిడని గౌరవించాలని చెప్పి అత్తమామలు కానీ బిడ్డలు కానీ ఎవరైనా గౌరవిస్తారండి. ప్రథమం స్త్రీకి గౌరవిస్తేనే కదండి ఇల్లు చక్కగా ఉండేది. ఆ మనశ్శాంతిగా ఉంటే ఇల్లు ప్రశాంతంగా ఉంటది, సంతోషంగా ఉంటది. అదేనండి, అది ఒక్క సెకండ్ ఆలోచించండి. మీరు కూడా ఎంతో చదువులు చదివి పెద్ద పెద్ద జాబులు చేస్తారు, ఏముంది లేని భార్యను పుల్ల తీసేసినట్టు తీసేస్తారు. అలా తీసేయొద్దండి, గౌరవించండి అండి, మీరు తెలుసుకోండి. అలాగే భర్త గురించి కూడా భార్యలు ఆలోచించాలి. మీరు కూడా ఆయనకి చెప్పినట్టు కొన్ని కొన్ని విషయాల్లో నువ్వు చెప్పినా కొన్ని విషయాల్లో ఆయన చెప్పింది ఆలోచించి సపోర్ట్ చేయండి. ఇద్దరికి ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటేనే మన సంసార జీవితం ముందుకు వెళుతుందండి. నువ్వెంత నువ్వెంత అనుకుంటూ ఉంటే ఇంకింతే పంతాలు పట్టింపులు, నీదెంత నాదెంత అనే ఈర్ష్య అన్నిటికీ గరానికి పోకూడదండి. ఏ ఒక స్టెప్ తగ్గామనుకో ఏమైందండి? ఏం కాదు, మన సంసారం ముందుకెళ్తుంది. అదే ఇద్దరు నువ్వెంత నువ్వెంత అని పోట్లాడుకున్నాం అనుకోండి, డైవర్స్ వరకు వెళ్తుంది, విడాకులు అవుతాయి. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలే అలా ఉన్నారండి. అలా ఉండొద్దండి, ప్లీజ్ ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు కూడా మీ జీవితాలు నిలబడాలి అంటే ఒక్క సెకండ్ ఆలోచించుకొని ఏ ఒక్క మెట్టు తగ్గితే ఏమవుతుందండి? ఏం నువ్వు తగ్గొచ్చుగా, ఆ అమ్మాయే తగ్గాలని ఉంది, లేదు ఆ అబ్బాయే తగ్గాలి నువ్వు తగ్గొచ్చుగా అని ఆలోచించండి. ఇద్దరు ఆలోచించండి.